ప్రేమంటే ఏమిటంటే పార్ట్ ట్వంటీ సిక్స్ రచన మీనా కుమారి గారు. వసంత స్నానాలకు అన్నీ సిద్ధమయ్యాయి. పసుపు, గంధము, పన్నీరు, ఇంకా ఎన్నో సుగంధ ద్రవ్యాలతో పుష్పాలతో కలిపిన ఆ నీరు అక్కడ ఉంచారు. ఇద్దరినీ కూడా ఒకే తామర బుట్ట లాంటి ఆసనంలో కూర్చోబెట్టి ఇద్దరికీ జల్లెడలు పట్టి స్నానాలు మొదలుపెట్టారు. ఆ తర్వాత ఫంక్షన్కి నియమించుకున్న పేరెంటాళ్ళు వచ్చి ఆ వసంత స్నానాల కార్యక్రమాన్ని ఉత్సాహపరిచారు. వాళ్ళే తమ మీద నీళ్లు కొడుతూ ఇద్దరిని ఒకరికొకరు నీళ్లు విసురుకోమని చెబితే ఆయన మాత్రం ఏమాత్రం ఉత్సాహం చూపించకపోవడంతో అతని కళ్ళల్లోకి చూసి భయం వేసిందేమో మళ్ళీ అడగలేకపోయారు వాళ్ళు. కానీ తనను మాత్రం అడుగుతుంటే తను మౌనంగా ఉండిపోయింది. మగవాడు ఆయనే అలా ఉన్నప్పుడు తను ఆ కలశంతో నీళ్లు తీసుకొని ఆయన మీదకు విసిరితే ఏమనుకుంటుంది ఈ లోకం? ఆడదానికి ఆ మాత్రం ఒద్దిగా లేదు అనుకుంటుంది. ఇంకా ఏదైనా అంటుంది. మగవాడు ఏం చేసినా కూడా మగాడు అంటుంది. మగవాడు ఏం చేసినా కూడా మగాడంటుంది సమాజం గొప్పగా చెప్పుకుంటూ. కానీ ఆడదేదైనా చేస్తే అందులో ఎన్ని తప్పులున్నాయో అన్నీ వెతుకుతూ ఒక్కొక్కరు ఒక్కొక్క తప్పును అప్పచెబుతుంటారు. చుట్టూ ఉన్న తోడేళ్ల నివాసం ఉండే అరణ్యం లాంటి ఈ లోకంలో తలదించుకుంది దమయంతి. సిగ్గుపడుతున్నావా పెళ్లి కూతురా? నువ్వు కలసంతో నీళ్లు విసిరితే కాని పెళ్లి కొడుకు నీ మీద నీళ్లు విసరడట మరి. ఏమిటి ఏం చేద్దామంటున్న పేరంటాలి వైపు చూడకుండా సిగ్గుపడుతున్నానని భ్రమపడుతున్న అందర్నీ నమ్మించడం చాలా సులభం అనుకొని తల వంచుకునే ఉంది దమయంతి. వాళ్ళే వసంత స్నానాలు చేయించారు. ఇంకా ఈ కార్యక్రమం ఎంతసేపు? నాకు చాలా అర్జెంటుగా వెళ్లాల్సిన పని ఉంది అంటున్న భర్త మాటలు వింటూ తలెత్తలేదు దమయంతి. ఇంతలో దమయంతి అత్తగారు వచ్చి కొడుకుతో నిదానంగా మాట్లాడుతూ, ఇప్పుడు నువ్వు భోజనాల కార్యక్రమాల వరకు ఉండడం మంచిది. అందరూ వచ్చి ఉన్నారు. పరిస్థితులను అర్థం చేసుకోకుండా ఈ విధంగా వెళ్ళిపోతే ఎన్నో మాటలు పడాల్సి వస్తుంది. ఎన్నో అనుమానాలకు తావిస్తుంది అని తన కొడుకుతో చిన్నగా చెప్పడం దమయంతి విన్నది. ఎవరికి వారు వారిలో ఉన్న లోపాన్ని దాచుకోవడానికి ఎంత ప్రయత్నిస్తారు, అలాగే ఇతరులలో ఉన్న లోపాలను వెతకడానికి అంతకన్నా పదింతలు ప్రయత్నిస్తారు. ఆ లోపాలను వెతుకుతారే కానీ ఉన్న నిజాన్ని గ్రహించేవారు ఎవరున్నారు? చుట్టూ అద్దాల మంటపం కట్టించారు. ఆ అద్దాలలో తన రూపం తనకే విచిత్రంగా ఉంది. తన మనసులో ఉన్న కొండంత బాధ కనిపించడం లేదు. ఆకాశమంత ఆనందం ఆభరణాలలోని ఆడంబరంతో నిండిపోయింది. అద్దానికి ఇప్పుడు మసిపూసినట్టు లేదు. తన రూపం నిజంగానే అందంగా చక్కగా సిద్ధం చేశారు. చాలా నాగరికతగా తనను రెడీ చేయడంతో మరింత అందంగా కనిపించింది దమయంతి అందరికీ. ఎంతైనా నీ కోడలు బంగారు బొమ్మ. మొత్తానికి మా మేనల్లుడు చాలా అదృష్టవంతుడని మెచ్చుకుంటున్నారు వారి తరపు బంధువులు. హా, అంతకన్నా అందగత్తె ఉన్నా గాని చేసుకోమన్నారు. మనమేం చేస్తామే అంటూ కొందరు దీర్ఘాలు తీశారు. చేసుకొని ఉండాల్సింది తనకి. ఈ నరకం తప్పేది అని మనసులో అనుకుంటున్న మాటలు బయటకు చెప్పగలదా? లేదు, లేదు. మళ్ళీ పెళ్ళి అని మూడు మూలతో ముళ్ళ బంధాన్ని వేసేశారు నా జీవితానికి. నా మనసుకు ఏనాడో నోరు నొక్కేశారు. మూగదాన్ని చేశారు. పెళ్ళి పెళ్ళి అంటూ ఎంతో గొప్పగా పెళ్లి జరిగే వరకు చుట్టుపక్కల వారు, తమ ఇంట్లో అందరూ ఎంతో గొప్పగా చెప్పారు. కానీ ఈ పెళ్ళి అనేది ఇంత నరకమని, తన జీవితమే అందుకు నిదర్శనమని ఎవరికి చెప్పుకుంటుంది తను? తనువుకి సుఖముందా? మనసుకు శాంతి ఉందా? ఏముంది ఆడంబరం? హ్మ్. ఆడంబరం. ఎటు చూసినా కూడా వైభోగం, డబ్బు, గొప్పతనామయం. ఈ ప్రపంచంలో ఎన్ని మాయాలో, మాయలలో పడి ఆడదాని జీవితం ఆడకత్తెరలో పోక చెక్కలా మిగిలిపోయింది. భగవంతుడా, ఇంతకన్నా వేరే శిక్ష నాకు వేయలేకపోయావా? నాకు వేసిన శిక్ష కూడా ఇంత ఆడంబరంగా వేయాలా? హే సాదాసీదా వాడిని కట్టుకుంటే వాడు ప్రాణం కన్నా ప్రేమగా చూసావాడేమో జమీందారు బిడ్డనని. అది కాక అందరిలాగా తను కూడా ఒకరిని ప్రేమించుంటే, ఎదిరించి పెళ్లి చేసుకొనుంటే ఆనందంగా తనువనైనా తా సుఖపెట్టగలిగేదేమో, మనసునైనా మచ్చిక చేసుకొని తప్పు చేసిన మనసును తను క్షమించేదేమో మరి తెలియదు. ఆడపిల్లలారా, ఇలా పెళ్ళిళ్ళు చేసుకోకండి. జీవితాలను నాశనం చేసుకోకండి. మీకు నచ్చిన వారు, మిమ్మల్ని మెచ్చిన వారు ఎవరో తెలుసుకొని అప్పుడే ఆనందంగా పెళ్లి చేసుకోండి. అదే జీవితంగా భావించండి అని తన మనసులోని బాధను అందరికీ తెలిసేలా ఎలుగెత్తి చాటాలనుంది. కానీ తన నోరు మూగబోయింది. ఆఖరుగా ఒకరికొకరు దండలు మార్చుకుంటారు. ఇవి ఎక్కడి నుండి తెప్పించాలో తెలుసా? సిమ్లా నుండి తెప్పించారు. ఈ పూలదండల ఖరీదెంతో తెలుసా అంటూ అత్తగారు నియమించిన ఇద్దరు పరిచారికలు వాటి విలువలు చెబుతుంటే అందరూ కూడా అమ్మో అవునా అంటూ చెప్పుకుంటున్నారు. భర్తగారికి చిరాకు పుట్టినట్టుంది. ఒక్కసారిగా దగ్గినట్లుగా చేసేసరికి అత్తగారికి ఎక్కిన ఆడంబరపు తిక్క ఎగిరిపోయి త్వరగా మార్చుకుంటారు దండలు. అబ్బాయికి పని ఉందని నవ్వుతూ చెబుతూ ఉంటే దమయంతికి ఎవ్వరి ముఖం చూడబుద్ధి కాలేదు. తన తల్లిదండ్రులకు కాస్త దూరంగా కూర్చోవడానికి ఏర్పాట్లు చేశారు. అది గొప్పగా కనిపించినా కాస్త దూరంగా అనిపించింది. అవును, ఎవరిని ఎక్కడ ఉంచాలో తన అత్తగారికి బాగా తెలుసు. కనీసం ఏర్పాటు చేసిన కుర్చీలు కూడా ఎవరికి ఎక్కడ ఎలా వేయాలో కూడా ఆమె నిర్ణయించడం తన చెవులారా విన్నది. అప్పుడు తెలిసింది అత్తగారు ఏ చిన్న విషయాన్ని కూడా వదలదు. మనదే పై చేయి అన్నట్లుగా ఉండాలి అన్న ఆమె తాపత్రయం, ఆడంబరంగా కనపడాలి అన్న ఆమె అభిప్రాయాలన్నీ కూడా ఆమె అనుకున్నట్టుగానే జరిగాయి. శ్రీకర్ణ లక్ష్మీ ప్రసన్న దంపతులు ఎంతో ఆనందంగా చూస్తున్నారు. శ్రీకర్ణ గారు మాట్లాడుతూ కాస్త దూరంగా అనిపిస్తుంది కదూ అమ్మాయి వైభోగం చూడడానికి అన్నారు నవ్వుతూ. ఈ విధమైన దూరం మనకు అవసరమే, ఎందుకంటే మన అంటూ ముచ్చట పడుతున్న భార్య వైపు చూసి నవ్వేశారు శ్రీకర్ణ గారు. దమయంతి మనసు బాధగా మూలిగింది.
అసలు తనను పెళ్లి ఎందుకు చేసుకోవాలి? తన భర్త ఇంట్లో తను చేయడానికి ఏ స్వతంత్రమైన పనులు లేవు. అన్ని పనులు పని వాళ్ళు చేస్తూ ఉంటారు. ఎన్నో అందమైన పూల తోటలున్నాయి. తోటలోకి వెళ్ళి కాసేపు ప్రశాంతంగా కూర్చొని రావడానికి కూడా పర్మిషన్ కావాలి. ఇంటికొచ్చే అతిథులతో ఎవరితో మాట్లాడాలన్నా అత్తగారి పర్మిషన్ కావాలి. ఫోన్లో ఉన్నది ఉన్నట్టు ప్రశాంతంగా మాట్లాడుకోవడానికి అవకాశం లేదు. తన గదిలో ఉంటే పగలు పడక గదులతో పని ఏమిటి? దరిద్రం అంటారు. బయట ఉంటే చేసే పనులుండవు. ఎవరు వచ్చినా లేచి నిలబడే ఉండాలి. మహా అయితే పూజ మందిరంలోనే తనకు ఎక్కువ సమయం గడిచిపోతుంది. ప్రస్తుతం దమయంతి ఆ పూజా మందిరానికి సేవ చేయడానికి వచ్చిన ఒక పూజారినిలా ఆలోచిస్తూ ఉంది. తన భర్త తన కంటికి కనిపించరు. తనతో మాట్లాడరు. ఎప్పుడో ఒకసారి వస్తూ ఉంటారు. అందరితో పాటు భోజనం చేస్తారు. పెద్దవాళ్ళు గమనిస్తారు ఏమోనని అప్పుడప్పుడు గదిలోకొస్తారు. తన మంచం మీద తనే పడుకుంటారు. ఆయన ముఖంలోని గంభీరత, ఆ చిరాకు దమయంతిని అతని చెంతకు కూడా వెళ్ళనివ్వకుండా చేస్తాయి. పైగా ఆ మాటల్లోని తెలియని ముళ్ళు దమయంతికి చుట్టూ ఒక ముళ్ళదడిని కట్టేస్తాయి. భర్త చెంతకు రానివ్వకుండా చేస్తాయి. ఇన్ని కట్టుబాట్ల వలయంలో, ఈ సుడిగుండంలో, అత్తగారిల్లు అనే బందిఖానాలో తను బంధించబడిపోయింది. తన మనసు ఆనందంతో రెక్కలు విప్పుకున్న పక్షిలా ఎప్పుడూ అందమైన ప్రదేశాలు చూడాలని, మంచి సంగీతం వింటూ మైమరచిపోవాలని, తన భర్తతో స్వచ్ఛమైన ఆనందం పంచుకోవాలని, భార్యాభర్తలుగా ఒకరికొకరు పక్క పక్కనే ఉండి ప్రయాణిస్తూ ఎన్నో విషయాలు మాట్లాడుకోవాలని, మరెన్నో విషయాలు తన మనసుతో చెప్పుకోవాలని ఏవేవో ఆశలు ఇప్పుడు కలుగుతున్నాయి. కానీ అవి తీరవు. తీరనివి అని మాత్రం అర్థమవుతూ ఉంది. ఇన్ని రోజులుగా తన భర్తలో తను గమనించిన విషయాలు ఏమిటి అంటే, ఎవరినో తను ఇష్టపడ్డాడు అని తనను దూరం పెడుతున్న విషయం ఒకటైతే, అతనికి ఉన్న వ్యసనాల వల్ల అతనికి సమయం తెలియకుండా గడిచిపోతుంది అన్న విషయాన్ని మాత్రం బాగా గుర్తించింది. వ్యసనాలకు లొంగిపోయిన మనసు మరి ఏ విషయాన్ని ప్రత్యేకంగా తీసుకోదు. అది ఎంత గొప్ప విషయమైనా పక్కన పెడుతోంది. అలాగే తన భర్త వైపు చూస్తుంటే దమయంతి ఎప్పటికప్పుడు ఆశ్చర్యపోతూ ఉంటుంది. మనసు విప్పి ఆయన ఒక్క మాట మాట్లాడినట్లు చూడలేదు. తల్లితో, తండ్రితో అసలు మౌనంగా ఉంటారు. ఆయన మనసులో ఏముందో తెలియదు. మొదటి రాత్రి మాత్రం బాధ్యతగా తనకు చెప్పాల్సిన ధర్మం ఉన్నట్లుగా తన మనసులో ఒకరు ఉన్నారు. అందుకే నీతో నేను భర్తలా మసలలేను. దానికి కొంత సమయం పడుతుంది అని తనకు తెలియజేయడానికి పాఠం చెప్పినట్లు చెప్పేశారే తప్ప, ఆ తర్వాత మరి ఎప్పుడూ కూడా తనకు తానుగా మాట్లాడడం కానీ, తన వైపు చూడడం కానీ ఉండదు. అందరిలో మామూలుగా ఏదో అందరినీ మాట్లాడినట్లుగా మాట్లాడతారు తప్ప తనకంటూ ఒక స్థానం అతని మనసులో లేదు. అటువంటి జీవితం ఎంత నరకం దమయంతి అనుభవిస్తూ ఉంది. ప్రస్తుతం భగవంతుడు.
భగవంతుడు గదిలోకి వెళ్ళి పూజ చేయాలన్నా ఏదో కక్షగా ఉండేది. నాకేమిచ్చావని నిన్ను పూజించాలి? నాకు ఏ సంతోషం ఉందని నిన్ను పూజించాలి? మా ఇంటి శివపార్వతులను వదిలేసి ఇక్కడకు బందీగా వచ్చి ఇంతమంది దేవతలను పూజించడానికి వచ్చిన నేను దాసిన, పూజారిన, ఈ ఇంటి ఇల్లాలినా? ఏంటో నాకే తెలియని పరిస్థితుల్లో ఉన్న నేను మనసు పెట్టి పూజించలేకపోతున్నాను. మీరు మన్నిస్తూ ఉండాలి. ఇన్ని ప్రశ్నలు వేసినందుకు నన్ను క్షమించాలి దేవా. మామూలుగా చేస్తున్నానే తప్ప నాలో భక్తి భావాలు ఏమీ కలవడం లేదు. అసలు నేనెందుకు ఈ ఇంట్లో, నేను దేనికో కూడా నాకు అర్థం కాని పరిస్థితిగా ఉంది. మానసిక రోగిగా మారిపోతానేమో అన్న భయం పట్టుకుంది నాకు. పూజ కూడా మనస్ఫూర్తిగా చేయలేకపోతే అది కూడా ఒక పాపమేమో అని భయంగా ఉంది అని ఆ రోజు దమయంతి ఏడుస్తూ ఉంది. తన జీవితం ఏమిటో తనకే అర్థం కాని పరిస్థితిలో ఉంది. పూజ గదిలో ఉండి ఏం చేస్తున్నావు దమయంతి అంటున్న అత్తగారి పిలుపుకు కళ్ళు వేగంగా తుడుచుకొని పూజ పూర్తి చేస్తున్నాను అన్నది దమయంతి. మంత్రాలు చదువుతున్నట్లు వినిపించకపోతే పిలిచాను అంటున్న అత్తగారి మాటలు విని ఇంట్లో ఎవరు ఎన్ని తప్పులు చేసినా ఈ పూజ మందిరంలో ఇన్ని మంత్రాలు చదివేస్తే ప్రతి దేవతకి చేసిన పాపాలన్నీ పోతాయి కాబోలు. అందుకోసం ఒక మనిషి కావాలని కోడలుగా నన్ను తీసుకొచ్చి కట్టి పడేశారేమో తెలియడం లేదు. నిజానికి ఈ మనసులో ఏమనిపిస్తే అదే చేయాలనిపిస్తుంది. అలాగే ఏ అమరికలు లేకుండా పెరిగింది తను. ఆకలి వేస్తేనే ఏదైనా తినగలిగేది. అలాగే తనకు పుట్టింట్లో తోటలకు వెళ్ళి హాయిగా విహరించాలనుకుంటే అందమైన తమ పూల తోటలకు వెళ్ళి హ్యాపీగా అటు ఇటు చిన్నపిల్లలా పరుగులెత్తుతూ పాటలు పాడుకుంటూ స్వతంత్రంగా చెట్లతో మాట్లాడుతూ పక్షులతో పలకరిస్తూ ఎంతో ఆనందంగా ఉండేది. తన మనసులో అందమైన భావాలు చెప్పుకోవడానికి గుసగుసలాడేది పూచిన అందమైన పూలతో. ఇప్పుడు అవన్నీ గుర్తొస్తున్నాయి. ఆశ్చర్యంగా అనిపిస్తుంది. పుట్టింట్లో ఉన్నప్పుడు అప్పుడు వాటి విలువ తెలియదేమో నాకు. ఇప్పుడు అవే గుర్తొస్తున్నాయి. అంటే నా మనసులో ఎన్నో అందమైన భావాలు ఉన్నాయి. అన్ అవి మనసులోనే తెరచాటున దాగిపోయాయి. ఆ మనసు పంచుకునేవాడు అర్థం చేసుకొని అతని మనసును కూడా తనతో పంచుకొని ఇరువురి మనసులు తనువులు ఏకం చేసుకొని జీవితాన్ని ఆనందమయం చేసుకుంటే ఆ ఆడపిల్ల జీవితం నిజంగా స్వర్గం. ఏమిటి పూజ గదిలో ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయి? క్షమించు స్వామి, ఎప్పటికప్పుడు మీకు క్షమాపణలు చెప్పుకుంటూనే ఉన్నాను. కానీ నా ఆలోచనలు ఇక్కడే నాకు స్వతంత్రంగా వస్తున్నాయేమో తెలియడం లేదు. ఎక్కడికి అక్కడ బంధించిన బందీలాగా అనుకునే నాకు ఈ పూజ గదిలో ఎక్కువ సమయం గడిపేసరికి ఇదే నా గది అన్నట్టుగా ఇటువంటి ఆలోచనలు వస్తున్నాయి. నన్ను క్షమించు తండ్రి అంటూ శివపార్వతులను చూసి మనసులోనే క్షమాపణలు చెప్పుకుంది దమయంతి. అలా ఆ పూజ గదిలో ఆమె ఎన్నిసార్లు క్షమాపణలు చెప్పుకుంటూ ఆ వేదనతో తన మనసును అదుపులో పెట్టుకుందో.
ఆమెకే తెలుసు. ఆడదాని మనసు ఆడదైనా అన్నీ తెలిసిన అత్తగారికే తెలియకపోతే ఆ బాధను భగవంతుడికి చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చినందుకు బాధపడుతూ ఉంది దమయంతి. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.